దుబాయ్లోని బుర్జ్ ఖలీఫా, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద బిల్డింగ్. 2010లో ఈ బిల్డింగ్ పూర్తయింది. ఈ బిల్డింగ్ హైట్ వచ్చేసరికి 828 మీటర్లు. ఇదే ప్రపంచంలోనే అతిపెద్ద బిల్డింగ్. రెండవదిగా షాంఘై టవర్, ఇది చైనాలో ఉంది. 632 మీటర్ల హైట్ ఇది. 2015లో ఈ బిల్డింగ్ కట్టడం పూర్తయింది. మూడవదిగా అబ్రాజ్ అల్ బైత్ క్లాక్, దీని యొక్క హైట్ 601 మీటర్లు. 2012లో ఈ బిల్డింగ్ పూర్తయింది. సౌదీ అరేబియాలోని మెక్కాలో ఈ యొక్క బిల్డింగ్ ఉంది. నాలుగవదిగా పింగ్ అండ్ ఫైనాన్స్ సెంటర్, ఇది చైనాలోని షెన్జెన్లో ఉంది. దీని యొక్క ఎత్తు 599 మీటర్లు. 2017లో ఈ యొక్క బిల్డింగ్ పూర్తయింది. చైనాలోని రెండవ అతిపెద్ద బిల్డింగ్ ఇది. ఐదవదిగా లాటీ వరల్డ్ టవర్, సౌత్ కొరియాలోని సియోల్లో ఈ బిల్డింగ్ ఉంది. దీని యొక్క ఎత్తు 555 మీటర్లు. ఈ బిల్డింగ్ 2017లో పూర్తయింది. ఈ బిల్డింగ్స్ ని క్లీన్ చేయడానికి మొత్తం మూడు విధానాలు యూజ్ చేస్తారు. మొదటిది ఆటోమేటిక్ విండో క్లీనింగ్ సిస్టమ్ ఉంటుంది. బిల్డింగ్కే ఆటోమేటిక్గా డస్ట్ని బిల్డింగే క్లీన్ చేసుకుంటుంది. ఆ రకంగా క్లీనింగ్ సిస్టమ్ అనేది విండోస్కి అటాచ్ చేస్తుంటారు. రెండోదిగా రోబోటిక్ విండో క్లీనర్స్ ఉంటాయి. రోబోట్స్ విండోస్ని క్లీన్ చేస్తాయి. మూడవదిగా మాన్యువల్ క్లీనింగ్, అంటే మనుషులు క్లీన్ చేస్తారు. అంత పెద్ద బిల్డింగ్ని మనుషులు క్లీన్ చేసేటప్పుడు చాలా రిస్క్ ఉంటుంది. మంచి టెక్నీషియన్స్ కావాలి ఆ బిల్డింగ్స్ని అలా క్లీన్ చేసేటప్పుడు. మనుషులు క్లైమేటిక్ కండిషన్స్ కూడా చూసుకుంటారు ఆ టెక్నీషియన్స్ ఎవరైతే బిల్డింగ్ని క్లీన్ చేసేవారు వస్తారో.